నమస్తే. తిరుమల లడ్డు వివాదం చుట్టూ అనేక ప్రశ్నలు పోగుపడుతున్నాయి. లడ్డూ తయారీలో నెయ్యి నాణ్యతను అధికార పక్షం ఎత్తిచూపుతూ ఉంటే తమకే పాపం తెలియదంటోంది ప్రతిపక్షం. పాలనా వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే ఇలాంటి ప్రచారం చేస్తున్నారని విమర్శిస్తోంది. ఈ నేపథ్యంలో తిరుమల లడ్డు తయారీపై శ్రీవారి భక్తులను అనేక సందేహాలు వెంటాడుతున్నాయి. నెయ్యి సరఫరా మొదలు నాణ్యతా ప్రమాణాల పరీక్ష, విజిలెన్స్ వ్యవస్థ పనితీరు, ఇలాంటి ప్రశ్నలెన్నో భక్తుల మదిని తొలిచేస్తున్నాయి. వీటన్నిటిపై లోతైన విశ్లేషణ అందిస్తారు మా చీఫ్ ఎడిటర్ కందుల రమేష్ గారు. నమస్తే సార్.
నమస్తే మురళి.
సార్, లడ్డూల తయారీలో వాడినటువంటి ఆవు నెయ్యి అంతా కల్తీ అయినా అసలు మొత్తం నెయ్యిలో జంతువుల కొవ్వు అవశేషాలు కనిపించాయి అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ, ప్రశ్న సార్.
ఇప్పుడు అందరికీ అనుమానం ఏంటంటే, ఇప్పుడు బయటపడింది బాగానే ఉంది, ఎంతకాలం నుంచి యాక్చువల్గా ఈ అడల్ట్రేషన్ జరుగుతోంది, ఈ కల్తీ జరుగుతోంది, ఎప్పటి నుంచో మేము తిన్న లడ్లన్నీ కూడా మరి అందులో కల్తీ ఉందా, అందులో వీళ్ళు చెప్పేటువంటి వెజిటబుల్ ఫ్యాట్స్ కావచ్చు, యానిమల్ ఫ్యాట్స్ కావచ్చు, అవన్నీ ఉన్నాయా అని కొంతమంది కొంచెం ఆందోళనగా ఉంటుంది.
అవును
మనం నిజానికి అట్లా చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే ఫస్ట్ టైము టీటీడీ చరిత్రలో ఒక అవుట్ సైడ్ ల్యాబొరేటరీకి పంపించారు. గతంలో ఎప్పుడు పంపించాల, ఇదే ఫస్ట్ టైము. అందులో పరీక్ష చేసిన తర్వాత మనకు తెలిసింది ఇందులో ఇవన్నీ ఉన్నాయని.
అవును
ఇప్పుడు తాజాగా కూడా యాక్చువల్గా మొత్తం టీటీడీకి సరఫరా అవుతున్నటువంటి నెయ్యి ఏదైతే ఉందో అంతా కల్తీ అయినట్టుగా రిపోర్ట్లు లేవు. ఒక సప్లయర్ దగ్గర నుంచి వచ్చినవి మాత్రమే ఈ విధంగా కల్తీ అయింది అనేది ఉంది.
ఓకే
కాబట్టి ఎవరైనా దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
సరే. అంటే ఎవరు ప్రస్తుతం సప్లయర్స్, ఎవరు కల్తీ నెయ్యిని సరఫరా చేశారని అసలు కనిపెట్టారు సార్ దానికి సార్?
ప్రస్తుతం యాక్చువల్గా టీటీడీకి ఐదు కంపెనీలు సప్లై చేస్తున్నాయి నెయ్యి. Vaishnavi dairy specialities, Parag milk foods, A R dairy foods, Kriparam dairy private limited, premier agri foods. ఇవి ఐదు కంపెనీలు.
అవును
చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఎప్పటి నుంచో ఈ కంపెనీలు చేయట్లేదు. ఆరు నెలలకు ఒకసారి వీళ్ళు కొత్తగా టెండర్లు ఇస్తున్నారు.
అవును
సో ఎవ్రీ సిక్స్ మంత్స్కి మారుతూ ఉంటారు సప్లయర్స్, కొంతమంది కంటిన్యూ కూడా కావచ్చు. సో వీళ్ళలో ఎక్కువ మంది కొత్తగా వచ్చిన వాళ్ళే. ఎప్పుడు వచ్చారంటే మార్చి ఇరవై ఇరవై నాలుగులో టెండర్లు పిలిచింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది.
అవును
ఆరు నెలల కోసం పిలిచారన్నమాట. పిలిచినప్పుడు వాళ్ళంతా టెండర్లు వేసుకున్నారు. ఇందులో చెన్నైకి చెందినటువంటి ఏఆర్ ఫుడ్స్ అనేటువంటి కంపెనీ కూడా టెండర్ వేసింది. వేస్తే మూడు వందల ఇరవై రూపాయలకి కిలో ఆవు నెయ్యి ఇస్తామని చెప్పి వాళ్ళు ఆఫర్ చేశారు. సో ఆ ఏఆర్ డైరీ ఫుడ్స్కి టెండర్ ఖరారైంది. వాళ్ళు కొంత ఖరారైన తర్వాత టైం తీసుకొని సప్లై చేయడం మొదలుపెట్టేసరికి మే నెల ఎండింగ్ అయింది. అప్పటి నుంచి స్టార్ట్ చేశారు.
అవును
అంటే ఈ మధ్యనే యాక్చువల్గా వాళ్ళు స్టార్ట్ చేసింది. అయితే వాళ్ళు మొత్తం పది ట్యాంకర్ల ఆవు నెయ్యిని సప్లై చేశారు ఆ టైంలో. ఆ పది ట్యాంకర్లలో ఆరు ట్యాంకర్లని టీటీడీ వాళ్ళు యాక్చువల్గా యూజ్ చేశారు, లడ్డు తయారీ కావచ్చు, మిగతావి కావచ్చు.
ఓకే.
అయితే ఇంకా నాలుగు ట్యాంకర్లు ఉన్నాయి కదా, ఈ లోపలే వాళ్ళకు ఒక బేసిక్ టెస్టింగ్ ఫెసిలిటీ ఉంది టీటీడీలో. అక్కడ కొంతమంది అధికారులు ఉంటారు, వాళ్ళు ఆ బేసిక్ ఇది చేసి ఇది బాగుంది ఇది బాగలేదని కొంత కొంచెం క్రూడ్ మెథడ్లో వాళ్ళు కనిపెడతా ఉంటారు. ఆ విధంగా వాళ్ళు ఇదేదో కొంచెం బాగున్నట్టు లేదు క్వాలిటీ అని అనుమానించి, అప్పటికే కొత్తగా ఈవో గారు వచ్చారు కాబట్టి జె శ్యామలరావు గారు, ఆయన అప్పటికే చెప్పున్నాడు కాబట్టి దీనిని మనం జాగ్రత్తగా చూడాలని వాళ్ళు వెంటనే ఇదేదో అనుమానంగా ఉంది, అంత బాగున్నట్లేదు, దీనివల్లనే బహుశా లడ్డూ రుచి తగ్గిపోయింది, ఇట్లాంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వస్తున్నాయంటే వెంటనే ఆయన ఏం చేశాడంటే ఈ నాలుగు ట్యాంకర్ల నుంచి శాంపిల్స్ తీసి బయట ల్యాబ్కి పంపించాడు.
ఓకే.
సో అది టీటీడీ చరిత్రలో మొదటిసారిగా జరిగింది, బయట వాళ్ళకి పంపించడం అనేది.
Okay.
అందువలన అనమాట ఇప్పుడు ఇదంతా బయటపడింది. సో పంపించినప్పుడు రిపోర్ట్స్ వచ్చినాయి అక్కడి నుంచి. ఆ వచ్చిన రిపోర్ట్ల ప్రకారం ఏఆర్ డైరీ ఫుడ్స్ అనేటువంటి కంపెనీ నుంచి వచ్చినటువంటి ఈ నెయ్యి మాత్రమే ఈ విధంగా కల్తీ ఉన్నదని తెలిసిపోయింది వాళ్ళకి. మొత్తం నాలుగు ట్యాంకర్లు కాబట్టి నాలుగు శాంపిల్స్ పంపించారు.
ఓకే.
ఎందుకంటే ఒక శాంపుల్ అయితే పొరపాటు రావచ్చు ఒక్కోసారి Result.
Oh maybe.
So నాలుగు పంపించారు. ఈ నాలుగు నమూనాలకు సంబంధించిన నివేదికలు వేరువేరు నివేదికలు అందినాయి. అయితే అన్నిటిలోనూ నాలుగింటిలోనూ దాదాపుగా ఒకే తరహా రిపోర్ట్స్ వచ్చినాయి.
ఓకే.
సో ఇప్పుడు ఏమిటంటే మే నెలలో ఏఆర్ డైరీ అనేటువంటి కంపెనీ సరఫరా చేసినటువంటి ఆవు నెయ్యిలో మాత్రమే కల్తీ ఉన్నది అనేది ఇంపార్టెంట్ పాయింట్. అది ఇక్కడ గమనించాల్సింది.
అంటే జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో చెప్పినటువంటి దానికి సంబంధించి కూడా మరి టీటీడీకే టెస్టింగ్ ల్యాబ్లు ఉన్నాయని ఆయన చెప్పారు. సో మూడు దశల్లో పరీక్షలు జరుగుతాయి, మూడు పరీక్షలు చేసి కానీ దాన్ని అప్రూవ్ చేసి కానీ దాన్ని యూజ్ చేయమనేటువంటి మాట కూడా వారు చెప్పారు. దాన్ని ఎలా ప్రామాణికంగా తీసుకో?
అవును, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఈ ఆరోపణలు ఖండిస్తాయని చెప్పిన మాటలు ఏంటంటే టీటీడీకే టెస్టింగ్ ల్యాబ్లు ఉన్నాయి, మూడు దశల్లో టెస్ట్ చేసి కానీ చేయరు, ఇదంతా నిరంతర ప్రక్రియ అని కూడా చెప్పాడు ఆయన. అయితే బహుశా ఆయనకు కూడా పూర్తిగా సమాచారం తెలిసి ఉండదు అనుకుంటున్నాను నేను.
సార్.
అక్కడ ఒక ఎనాలిసిస్ ల్యాబ్ అని ఒక పేరుతో ఒకటి ఉన్నది, చిన్నది, అది చాలా ప్రాథమికమైనది. అందులో ఏ రకమైనటువంటి అధునాతనమైన ఎక్విప్మెంటు లేదు, చాలా సింపుల్ పరికరాలు ఉన్నాయి.
సార్.
వాళ్ళకేంటంటే ఏదో సింపుల్గా వాసన చూసి ఇట్లా కనిపెడతారు కదా, ఆ రకమైన వ్యవహారం అంతా కూడా. ఏదో ఇది బాగాలేదు వాసన, ఇది ఏదో కొంచెం క్వాలిటీ దెబ్బతిన్నట్టుగా ఉంది అని అనుమానం వచ్చినప్పుడు వాటిని ఆపుతుంటారు. ట్యాంకర్ వస్తుంది కదా, ఆ ట్యాంకర్ని ఆపుతారు అట్లా. ఎందుకంటే E O J J Shyamalarao press meet పెట్టారు కదా, ఆ ప్రెస్ మీట్లో నిన్న ఆయన చెప్పాడు స్పష్టంగా ఏంటంటే కల్తీ, ఇటువంటి కల్తీని, ఇంత భారీగా ఉండే కల్తీని ఇన్ని స్టాండర్డ్స్తో పెట్టుకొని ఏదో నిర్ధారించాలంటే దానికి అవసరమైనటువంటి ఆధునిక పరికరాలు కానీ నైపుణ్యం కానీ టీటీడీ దగ్గర లేవు అని సుస్పష్టంగా చెప్పాడు ఆయన.
అవును, లేవు. అవును.
అయితే టెండర్లో ఒక షరతు పెట్టుకున్నారు వీళ్ళు ఎప్పటి నుంచో టీటీడీలో. అదేంటంటే ఈ ఎన్ఏబిఎల్ అని ఉంటుంది దేశంలో, National Accreditation Board for Testing and Calibration Laboratories అంటే ఏమి లేదు, వాళ్ళు ల్యాబొరేటరీస్కి అక్రిడిటేషన్ ఇస్తారు.
ఓకే
అంటే వీళ్ళు పనికొచ్చేవాళ్ళు, వీళ్ళ దగ్గర మీరు టెస్టింగ్ చేయించుకోవచ్చు అని.
ఓకే
సో వారి అంటే ఎన్ఏబిఎల్ ద్వారా ఎవరైతే సర్టిఫై అయ్యారో వాళ్ళ దగ్గర టెస్టింగ్ చేయించాలి అని టెండర్లో ఉంది షరతు. అయితే వాళ్ళు ఏముంది, టెస్ట్ చేయించారో లేదో, లేకపోతే సర్టిఫికేట్ పది రూపాయలు ఇచ్చి తీసుకున్నారో లేదో తెలియదు. వీళ్ళు చేసేది ఏమి లేదు ఇందులో టీటీడీ వాళ్ళు.
అవును అవును సార్. అయితే మరి ఇన్ని టెస్టులు చేసేటువంటి సామర్థ్యం టీటీడీ అంటే ఆ ల్యాబ్ టీటీడీకి లేకపోతే గతంలో ఎలా జరిగేది అనేటువంటి ఒక బిగ్ క్వశ్చన్ సార్. అది ఎలా
ఇప్పుడు చెప్పేది ఏమిటంటే, ఆ ఏదో ఎనాలిసిస్ ల్యాబ్ అని ఒక పేరు ఒకటి చిన్న రెండు రూములకు బోర్డు పెట్టుకుని కూర్చున్నట్టున్నారు అంతే, అంతమించి ఏం చేసేవాళ్ళు కాదు.
సార్?
ఒక మాట అన్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రెస్ మీట్లో, ఏంటంటే అవి బాగా లేవని కనిపెట్టేసి ల్యాబ్లో వాళ్ళు వాటిని వెనక్కి కూడా పంపించారు.
సార్
మా గవర్నమెంట్లో పద్దెనిమిది ట్యాంకర్లు వెనక పంపించాం, గత ప్రభుత్వంలో పదిహేను ట్యాంకర్లు పంపించారు కూడా.
సార్ అవును అవును
కాబట్టి ఈ ప్రాసెస్ అనేది ఉన్నది అని చెప్పడానికి ట్రై చేశాడు ఆయన. అయితే వాస్తవం ఏంటంటే అక్కడ ఉన్న ఆరోపణలు ఏంటంటే యాక్చువల్గా నలభై ఎనిమిది రకాల వస్తువులు ఉంటాయట అక్కడ వాడేది ఆహార పదార్థాల్లో టీటీడీలో.
ఓ అవును అవును
ఈ నలభై ఎనిమిది అవునే కాకుండా ఇంకా చాలా రకాలు ఉంటాయి కదా, వీటిని కొంటారు. కానీ వీటన్నిటిని తీసుకొచ్చి ఎక్కడ పెడతారా అంటే కింద తిరుపతిలో ఉందట గోడౌను, తిరుమలలో లేదు.
ఓ సార్
తిరుమలలో చిన్న టెస్టింగ్ ల్యాబ్ ఉంది, ఇది బేసిక్ టెస్టింగ్ ల్యాబ్ అది కూడా. సో అవి రాగానే అవి తీసుకొచ్చి కొంచెం పైకి తీసుకెళ్ళి ఏదో టెస్ట్ చేసామనిపిస్తారు మామ. అయితే టీటీడీకి రోజు పది వరకు వస్తాయి నెయ్యి ట్యాంకర్లు.
సార్
పది అంటే ఏం లేదు, ఎవ్రీ డే టీటీడీలో పదిహేను టన్నుల ఆవు నెయ్యి వాడతారు.
అవును
సో పది అంటే ఒక పన్నెండు వేల లీటర్లు ఒక్కొక్క దాంట్లో వస్తాయన్నమాట అటు ఇటుగా. సో ఈ వీటిల్లో కొన్ని ట్యాంకర్ల నుంచి ర్యాండమ్గా తీసుకొని వీళ్ళు తిరుమల వెళ్ళి పరీక్షించాలి, అది పద్ధతి అన్నమాట.
అవును
అయితే ఇంతకుముందు చెప్పినట్టు ఆ నిగ్గు తేల్చడానికి సరైన పరికరాలు ఏమీ లేవు.
అవును
ఏం చేస్తారంటే మరీ అన్నిటినీ నిర్ధారించి పంపిస్తే బాగుండదని అప్పుడప్పుడు ఒకటి రెండు కొంచెం స్మెల్ బాగాలేదనో ఏదో అనుమానం వచ్చిన వాటిని అట్లా ఆపుతారు,
వర్క్ చేస్తున్నాం చెప్పడానికి.
ఏదో నడుస్తుంది ఒక ప్రాసెస్ అని.
ఎస్ అవును అవును అవును
చేసినప్పుడు ఒక ఆరోపణ ఏమిటంటే, ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ ఆరోపణ ఏంటంటే దీన్ని ఈ ట్యాంకర్ని మనం రిజెక్ట్ చేస్తున్నాం అనేది చెప్తారట వీళ్ళు. వాళ్ళు ఆ రోడ్డు పక్కకి వెళ్ళి దాన్ని ఇంకో ట్యాంకర్లుగా మార్చి మళ్ళీ తీసుకొస్తారట, మళ్ళీ వీళ్ళు ఓకే చేస్తారట.
సార్ సార్
సో ఈ రకమైన కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఎందువల్ల ఇదంతా అంటే వీళ్ళకి లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి ఉన్నటువంటి అధునాతనమైనటువంటి ల్యాబ్ లేదు ఇవన్నీ టెస్ట్ చేయడానికి టీటీడీలో.
సార్ అంటే తాజాగా టెస్టింగ్కి సంబంధించి జరిగినటువంటి పరిణామాలు ఏంటి అని అంటే దీనికి రీసెంట్గా సార్.
ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన రిపోర్టు దాని వ్యవహారాలు ఏం ఏం జరిగిందంటే యాక్చువల్గా దీని వెనక నేపథ్యం ఏంటంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం జూన్లో వచ్చిన తర్వాత కొత్తగా ఈవో నియమించారు శ్యామలరావు గారిని.
అవును సార్. అవును
నియమించినప్పుడు ఆయన వెళ్ళి ఛార్జ్ తీసుకునే ముందుగా కలుస్తారు కాబట్టి సీఎం గారు కలిసినప్పుడు ఈ టీటీడీ గొడవ చాలా ఉంది, దీని మీద చాలా ఆరోపణలు వచ్చినాయి, భక్తులు చాలా ఫిర్యాదులు చేశారు, ఎస్పెషల్లీ లడ్డూ ప్రసాదాలు ఇవన్నీ బాగాలేవని, క్వాలిటీ పడిపోయిందని ఇట్లాంటి ఫిర్యాదులు ఉన్నాయి, కాబట్టి వీటన్నిటి మీద మీరు దృష్టి పెట్టండి. దాంతోపాటుగా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా వేశారు అదే టైంలో. చాలామంది అది గమనించలా, అప్పుడే వేశారు యాక్చువల్గా.
అవును అవును అవును
దాంతోపాటుగా శ్యామలరావు గారికి, కొత్త ఈవో గారికి కూడా చెప్పారు ఇవన్నీ ఆయన. దాంతో ఆయన వెళ్ళి దీని మీద దృష్టి పెట్టాడు, అందరినీ పిలిచి అడిగాడు. సో చాలామంది చెప్పింది ఏమిటంటే, ఏమంటే ఈ ఇంగ్రీడియంట్స్లో మనకు ప్రాబ్లమాటిక్గా ఉండేది ఆవు నెయ్యే, మిగతా అంత ప్రాబ్లం కాదు, ఇందులో అటు ఇటుగా అయితే మొత్తం మారిపోతుంది టేస్ట్ ఏమో చెప్పారు.
అవును సార్.
సో దానికి సంబంధించి ఆయన ఏదో కొంత ఎక్సర్సైజ్ చేస్తూ అప్పుడు ఏం చేశాడంటే, ఇప్పుడు ఎప్పుడైతే అనుమానం వచ్చిందో వచ్చినటువంటి ట్యాంకర్లో నాలుగు శాంపిల్స్ తీసి పంపించాడు.
ఓకే.
ఫస్ట్ టైం జరిగింది అది. ఆ ఎన్ఏబిఎల్ అక్రెడిటెడ్ ల్యాబ్ ఏదైతే ఉందో ఎన్డీడీబీ అనేది, ఆ ఎన్డీడీబీ అనేది అహ్మదాబాద్లో ఉంది, గుజరాత్లో.
అవును అవును
అంటే అమూల్ వాళ్ళతోటి సంబంధం ఉందనుకుంటే, బట్ it's central government అది.
అవును అవును సార్ సరే. ఎస్.
అయితే దీనికి ఫలితాలు వాళ్ళు వారం తర్వాత పంపించారు. ఎప్పుడు ఇది జరిగింది? జులైలో శ్యామలరావు గారు పంపించాడు ఎన్డీడీబీకి.
అవును.
జస్ట్ వన్ వీక్లోనే బై ట్వంటీ థర్డ్ వాళ్ళు వెనక్కి ఫలితాలు వచ్చినాయి. అందులో ఇదిగో ఈ పంది కొవ్వు ఉన్నది, ఈ గొడ్డు కొవ్వు ఉన్నది, ఈ చేప నూనె ఉన్నది అనేటువంటి ఆ రిపోర్ట్ వచ్చింది. అంటే ఇంకా నేను వివరాలు చెప్తాను కావాలంటే ఎన్డీడీబీలో ఏ ఏ రకంగా వచ్చినాయి అనేది.
అంటే ఎస్ సార్ సార్ అదే సార్.
అదేంటంటే మనం ఇంతకుముందు చెప్పినట్టుగా నాలుగు శాంపిల్స్ పంపించారు, నాలుగు రిపోర్ట్లు వచ్చినాయి వాళ్ళకి.
సార్.
అయితే ఏమైందంటే ఈ మధ్యకాలంలో ఒక రెండు రిపోర్ట్లు సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి.
అవును సార్. అవును.
వాటి యొక్క నంబర్స్ తేడా ఉంటుంది. ఒకటి ఫిఫ్టీ ఫోర్ అని, ఒకటి ఫిఫ్టీ ఫైవ్ అని ఉంటుంది. చాలా పొడుగు నెంబరు, చివరి నెంబర్ చెప్తున్నాను నేను.
సార్.
అది చూసి ఇదంతా ఫేక్, నెంబర్స్ కూడా తేడాలు ఉన్నాయి అనేటువంటి ఒక మాట కూడా వినిపించింది యాక్చువల్గా. దీనికి కారణం ఏంటంటే యాక్చువల్గా నాలుగు రిపోర్ట్లు అవి రెండు బయటకు వచ్చినట్టున్నాయి.
సార్. ఓకే.
ఆనవ రమణ వెంకటరమణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నెల్లూరులో నాలుగు చూపించాడు యాక్చువల్గా. నా దగ్గర కూడా ఉన్నాయి నాలుగు.
సార్.
సో యాక్చువల్గా ఇవి నాలుగు, ఎందుకంటే నాలుగు శాంపిల్స్ కాబట్టి. శాంపుల్స్ వచ్చినప్పుడు ఇందులో ఉన్న ఒక విషయం అది. రెండో విషయం ఏంటంటే ఇందులో మనం మాట్లాడాల్సింది, ఇవి చాలా రకరకాల ప్రమాణాలు ఉంటాయి. ఓ పదకొండు నుంచి వాళ్ళు ముప్పై నలభై ప్రమాణాల మీద చేశారు. అవి చూస్తే మనకేమీ అర్థం కాదు, అది చాలా టెక్నికల్ స్టఫ్ అదంతా.
అవును
అయితే అందులో చివరిలో దాని వివరణ ఇచ్చారు. ఆ వివరణ ప్రకారం ఏంటంటే కొన్ని ఈక్వేషన్స్ ఉన్నాయి, ఈ ఈక్వేషన్స్ మారితే ఉండాల్సిన స్టాండర్డ్లో లేకపోతే దానికి అర్థం ఇది అని వాళ్ళు రాశారు. అదేమిటంటే ఎగ్జాంపుల్గా ఒకటి చెప్తాను. ఒక రిపోర్ట్లో ఉన్నది ఎస్ వాల్యూ అని ఒకటి ఉంది. అందులో ఈ ఎస్ వాల్యూస్ ప్రకారం ఏంటంటే ఈక్వేషను తొంభై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు నుంచి నూట రెండు పాయింట్ సున్నా నాలుగు మధ్య ఉండాలి వాల్యూ.
అవును.
అయితే అందులో ఎంత ఉన్నదంటే నూట పదిహేడు ఉంది. అంటే మ్యాక్సిమం నూట రెండే ఉండాలి, కానీ నూట పదిహేడు ఉందన్నమాట వాల్యూ.
ఓకే.
అదేవిధంగా మొత్తం నెయ్యి స్వచ్ఛతకు సంబంధించి ఆ ఎస్ వాల్యూ అనేది తొంభై ఐదు నుంచి నూట నాలుగు మధ్యలో ఉండాలి. అయితే అది చాలా తక్కువగా పంతొమ్మిది పాయింట్ ఏడు ఏడు శాతం ఉందట.
ఓకే
సో దీన్ని బట్టి ఏమిటంటే ఇది చూడడానికి నెయ్యే తప్ప యాక్చువల్గా నెయ్యి కాదు, ఇందులో వేరే అన్నీ కలిసినాయి, ఫారిన్ మెటీరియల్, ఫారిన్ ఫ్యాట్ కొవ్వు కలిసింది అని చెప్పి వాళ్ళు ఆ రిపోర్ట్లో రాశారు.
సార్. సార్ అది మెయిన్ సార్. అలాగే కల్తీ విషయం తెలిసిన తర్వాత ఏం చర్యలు తీసుకున్నారు అనేటువంటి ఒక పెద్ద ప్రశ్న సార్. అది ఎలా సార్?
అవును, చాలామంది అడుగుతున్నారు అది, మరి ఏం చేశారండి అని.
అవును.
అంటే చేయగానే ఇప్పుడు వాళ్ళు ఒకవేళ యాక్షన్ తీసుకున్న ఆ టైంలో ఎట్లా ఉంటుందంటే, ఇవన్నీ అలరైనప్పుడు, అది న్యూస్లో వచ్చినప్పుడు అందరూ చాలా క్లోజ్గా ఫాలో అయిపోయి ఇప్పుడు ఏం చేస్తున్నారు సాయంత్రానికల్లా అన్నట్టుగా మాట్లాడతారు.
అవును.
యాక్చువల్గా ఎప్పటి నుంచో జరుగుతోంది ఈ వ్యవహారం, రెండు మూడు నెలల నుంచి.
అవును. అవును.
ఏం జరిగిందంటే ఎప్పుడైతే ఈ నాలుగు నమూనాలకు సంబంధించి ఈ నివేదికలు అందాయో, ఇవి వచ్చిన తర్వాత ఇది ఫలానా తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ ఫుడ్స్ అనేవాళ్ళు చేశారు అని చెప్పుకున్నాం ఇంతకుముందే.
అవును. అవును.
వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన సప్లైస్లో కల్తీ అయింది. వెంటనే వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టారు.
ఓకే.
అప్పుడే జూలైలోనే బ్లాక్ లిస్ట్లో పెట్టి మీకు ఫైన్ కూడా వేస్తామని చెప్పి ఆ లీగల్గా లెటర్స్ ఏవో పంపించాలి కదా దానికి, అవి పంపించారు.
అవును.
సో లీగల్ ప్రొసీడింగ్స్ స్టార్ట్ అయిపోయినాయి అప్పుడే.
Okay.
And they are not accepting any more supplies from them.
Okay
ఇది జరిగిన డెవలప్మెంట్ దానికి సంబంధించి అయితే అప్పుడే.
సార్.
ఇక్కడ చెప్పాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది.
సార్.
చాలామంది ఏమంటారంటే, ఏమంటే ఎప్పుడో జూలైలో కదా వచ్చింది రిపోర్టు, ఇప్పుడేంటి చంద్రబాబు నాయుడు వచ్చి ఇవన్నీ చెప్పాడు, ఇదంతా కూడా మరి అపోజిషన్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడానికి, లేకపోతే వాళ్ళ పార్టీని దోషిగా చూపించడానికి చేస్తున్నారు కదా అనే మాట కూడా మనం విన్నాం.
అవును.
కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, జూలైలో ఎప్పుడైతే ఈ రిపోర్ట్ వచ్చిందో అప్పుడే T T D E O J Shyamalarao press meet పెట్టి మాట్లాడాడు దీని గురించి. అయితే ఎవరు ఫాలో కాలా దాన్ని, అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్ప మామూలు ప్రజలకి అది ఏమీ ఎక్కలేదు, ఎవరు పట్టించుకోలేదు.
అవును.
దాంతోపాటు ప్రెస్ నోటు కూడా ఇచ్చారు వాళ్ళు.
ఓకే.
ఆ ప్రెస్ నోటు ఇప్పటికీ టీటీడీ వెబ్సైట్లో ఉంది, జూలై ఇరవై రెండవ తేదీ డేట్ తోటి ఇవాళకి కూడా ఉంది, ఎవరైనా వెళ్ళి చూడొచ్చు.
ఓకే.
అందులో వాళ్ళు ఏం రాశారు, మేము ఎవరైతే ఘీ సప్లై చేస్తున్నారో ఆ సప్లయర్స్ మీద స్ట్రిక్ట్ స్టెర్న్ యాక్షన్ తీసుకుంటున్నాము అనే హెడ్లైన్తో వచ్చింది.
అవును.
సో ఇందులో ఏం రాశారు, ఈ మధ్యకాలంలో లడ్డూల గురించి భక్తులు కంప్లైంట్ చేస్తున్నారు, దీని మీద విచారణ జరిపాము, మేము టెస్టింగ్ చేయించాము ఎన్ఏబిఎల్ అక్రెడిటెడ్ ల్యాబ్లో, దాంట్లో ఒక ల్యాబ్ నుంచి వచ్చిన ఒక సప్లయర్ నుంచి వచ్చినవి సరైన ప్రమాణాలు లేవని, అందులో కల్తీ ఉందని తెలిసింది అని రాశారు.
అవును. అవును.
ఆ వాక్యం చదువుతాను కరెక్ట్గా ఉన్నాడు.
ఎస్.
It was found that the ghee provided by one of the five suppliers has not matched the standards and also supplied adulterated ghee.
Sir.
ఇది ఈ పదం వాడారు అప్పుడే.
అవును.
ఇక్కడ ఇంకొకటి ఉంది మళ్ళీ, ఏమంటే అప్పుడేమో కల్తీ అన్నారు కానీ animal fat ఉందని, అదేదో చేప నూనె ఉందని చెప్పలేదు కదా అని ఇంకో కొంతమంది అబ్జెక్షన్. ఒకటి ఏంటంటే అప్పుడు ఈ రిపోర్ట్స్ పంపించినప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా టెక్నికల్ డీటెయిల్స్ పంపించారు వాళ్ళన్నీ ఫస్ట్.
అవును అవును
అవి చదివేప్పుడు ఎవరికేం అర్థం కాదు. మనకి మనం వెళ్ళి హాస్పిటల్లో డయాగ్నోస్టిక్ సెంటర్లో చేయించుకుంటే అలాగే వాల్యూస్ రాస్తారు ఫస్ట్, డాక్టర్ అని ఇదే కానీ చెప్పడు ఇది ఎక్కువ ఉందా తక్కువ ఉందని.
అవును అవును
ఆ విధంగా వీళ్ళకి అర్థం కాల. ఆ విషయాన్ని శ్యామలరావు గారే చెప్పాడు యాక్చువల్గా. ఏమని ఇది అర్థం కాక మీరు ఇన్ఫరెన్సెస్ ఏంటి అనేది మీరే రాసి పంపించండి ఒకటి మాకు అంటే వాళ్ళు ఎనెక్జర్ పేరుతోటి మళ్ళీ పంపించారు. సో మనం చూస్తున్నది ఆ ఎనెక్జర్ అనమాట.
ఓకే ఓకే
ఎనెక్జర్లో క్లియర్ ఏం చేశాడు, ఇంత వాల్యూ ఉండాలి, ఇంత ఉంది, దీనికి అర్థం ఏంటంటే ఫలానా చేప నూనె ఉన్నట్టుగా అనుకోవాలి, ఫలానా జంతు కొవ్వు ఉన్నట్టుగా అనుకోవాలి, గుడ్డు కొవ్వు ఉన్నట్టుగా అనుకోవాలి అని ఇచ్చాడు.
బీఫ్ ఫ్యాట్. అవును అవును
దానివల్ల అర్థమైపోయింది వెంటనే. ఆ తర్వాత వచ్చింది అది. ఆయన ఆనాడు ప్రెస్ మీట్ పెట్టే నాటికి లేదు అది ఆ మాట.
ఓకే.
దానికి తోడు ఇటువంటి విషయాల్లో తొందరపడరు కాబట్టి కల్తీ నెయ్యి అంటే సరిపోతుంది కదా ఒక మాటలో, అది కూడా కారణం అయి ఉండొచ్చు.
ఒక్క మాట అవును సార్. సార్ అంటే వస్తున్నటువంటి ప్రశ్న అసలు కల్తీ జరగడానికి ప్రధాన కారణాలు ఏమిటి అనేటువంటి మెయిన్ క్వశ్చన్స్ ఎలా చూడాలి?
ఎందుకు జరిగింది కల్తీ, టీటీడీలో మరి అన్నీ చూసుకుంటారు కదా బాగానే అని అనుమానం ఉంటుంది ఎవరికైనా. ఒక సమస్య ఏంటంటే మీరు స్వచ్ఛమైన నాణ్యమైన నెయ్యి కావాలి అంటే దానికి డబ్బులు పే చేయాలి, దానికి తగ్గట్టుగా.
అవును అవును అవును
చాలా ఎక్స్పెన్సివ్ ఆవు ఆవు మరి నెయ్యి అంటే సామాన్యమైన విషయం కాదు. అట్లాంటిది మరి సరఫరాదారులు టీటీడీ వారికి మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల పదకొండు రూపాయలు కిలో ఇస్తున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి.
అవును
ఆయనే చెప్తున్నాడు నిన్న ఈవో గారు ఏమని, నిపుణులంతా చెప్తున్నారు ఈ భూప్రపంచంలో ఎవడూ ఇవ్వలేడు ఆ రేటుకి అసలు, కాబట్టి అందులో ఏదో ఒకటి కలపాల్సిందే అనే విషయం.
అవును
ఈ సందర్భంగా చెప్పాల్సిన ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, సుబ్బారెడ్డి గారు ఎవరైతే టీటీడీకి గతంలో చైర్మన్గా పనిచేశారో ఈ ఆరోపణలు వచ్చిన తర్వాత ఆయన రెస్పాండ్ అయ్యాడు.
సార్.
రెస్పాండ్ అయ్యి మేము ఎంతో భక్తితోటి ఎంతో జాగ్రత్తగా చేశామని అని చెప్పాడు. ఆ చెప్పినప్పుడు ఒక మాట చెప్పాడు, ఎంత జాగ్రత్తగా చేశామంటే మామూలుగా ఈ లడ్డు ప్రసాదాలు తయారీ కాకుండా అక్కడ ఆ స్వామివారికి నివేదించే ప్రసాదాలు నేరుగా ఉంటాయట కొన్ని.
అవును అవును
సో వాటి కోసం ప్రత్యేకంగా రాజస్థాన్లో ఫతేపూర్ అనే ప్లేస్ నుంచి రోజుకి అరవై కిలోల చొప్పున శుద్ధమైన దేశీ ఆవు నెయ్యిని దాతల సహకారంతో కొనేవాళ్ళం. అరవై కిలోలకి లక్ష రూపాయలు అయ్యేది అది.
సార్.
అంటే అర్థం ఏంటంటే కిలో నెయ్యి పదహారు వందల అరవై ఏడు రూపాయలు పడుతుంది అది.
అవును
మరి అదేమో కిలో నెయ్యి, అదే సేమ్ ఆవు నెయ్యి పదహారు వందల అరవై ఏడు రూపాయలు పడితే మరి ఇక్కడేమో మూడు వందల ఇరవై రూపాయలు కొంటున్నారు కదా మిగతా ప్రసాదాల తయారీకి.
అవును
దాన్ని బట్టి అర్థమవుతుంది ఇందులో క్వాలిటీ ఉండే అవకాశం లేదు అని.
అవును అవును అవును
అతన్ని బ్లేమ్ చేయడం కంటే కూడా అంత తక్కువ రేటుకి కొంటే సహజంగానే క్వాలిటీ ఉండే అవకాశం లేదు అనేది దీన్ని బట్టి అర్థమైపోయింది.
అవును
సో ఆ ఈవో గారు చెప్పిన మాటలు కూడా ఇదే, అంటే ఇంత తక్కువలో కొన్నప్పుడు క్వాలిటీ ఉండదు అని చెప్పి అందరూ చెప్తున్న మాట అని.
సార్. అలాగే సార్, నాణ్యతని పరిరక్షించడానికి టీటీడీ వారు ఇప్పుడేం చర్యలు తీసుకుంటున్నారు అంటే ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు ఇదంతా అయింది, మరి ఇప్పుడు ల్యాబ్ లేదంటున్నారు, ఆడెవడో సప్లై చేస్తున్నాడు, అవన్నీ టెస్టులు పంపించాలంటే ఎవ్రీ టైం సాధ్యం కాదు, అది వారం రోజులు టైం పడుతుంది కదా, వారం రోజులు చెడిపోతాయి మళ్ళీ ఎక్కువ టైం పెడితే.
అవును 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 అవును
సో ఇప్పుడు ఏం చేశారంటే ఇది వచ్చిన తర్వాత వెంటనే ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళు. నలుగురు సభ్యులతో ఒక కమిటీ చేశారు. కొంచెం ప్రముఖులు హైదరాబాదు, బెంగళూరు ఇట్లా చాలా ప్లేసుల నుంచి ఉన్న వాళ్ళని పెట్టి ఏం చేశారంటే ప్రొక్యూర్మెంట్ పాలసీ ఎట్లా ఉండాలి, ఏ విధంగా మనం కొనుగోలు చేయాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఈ ఆవు నెయ్యి మిగతా పదార్థాలు కొనడంలో, దాంతోపాటుగా టెస్టింగ్ ఎట్లా ఉండాలి, ఏ స్టాండర్డ్స్ ప్రకారం ఎట్లా చేయాలి అనే దాని మీద మీరు సలహాలు ఇవ్వండి అంటే వాళ్ళు ఒక డ్రాఫ్ట్ రిపోర్ట్ ఆల్రెడీ తయారు చేసి ఇచ్చారు.
సార్. అవును
అది ఇంకా ఫైనలైజ్ చేస్తున్నారట.
సార్.
దాంతోపాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఏమిటంటే అసలు వీళ్ళకే ఒక మంచి టెస్టింగ్ ల్యాబొరేటరీ ఉంటే కొంత మెరుగ్గా ఉంటుంది అనే ఆలోచనతోటి ఈయన ఈ శ్యామలరావు గారు ఈ గొడవంతా చూసిన తర్వాత ఎన్డీడీబీ వాళ్ళని అడిగారట, మేమే పెట్టుకుంటాము ఎంత అవుతుంది ఏమిటని. ఎంత డెబ్బై ఐదు లక్షలు అని చెప్పారట. డెబ్బై ఐదు లక్షలు అంటే టీటీడీకి అసలు లెక్కే లేదు.
అవును
అయితే ఆ డెబ్బై ఐదు లక్షలు కూడా పెట్టాల్సిన అవసరం లేదు, మేమే డొనేట్ చేస్తామన్నారట వాళ్ళు.
సార్.
డొనేట్ చేసి వాళ్ళే ట్రైనింగ్ ఇస్తామని అన్నారట. అయితే ఆ ఎక్విప్మెంట్ అంతా ఫారిన్ నుంచి దిగుమతి కావాలి కాబట్టి అది టైం పడుతుంది, బట్ అదర్వైజ్ మేము చేస్తాం అది అని చెప్పారు వాళ్ళు.
సార్
కాబట్టి ఆ ల్యాబ్ పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది ఇప్పుడు దాకా జరిగింది.
సార్ అంటే ఇంకొక మెయిన్ క్వశ్చన్ సార్, పెద్ద తలకాయల మీద చర్యలు తీసుకుంటారా అనేటువంటి ఒక క్వశ్చన్.
ఇప్పుడు అందరూ ఏమిటంటే ఇది జరగగానే సాయంత్రానికి ఊరేస్తారా లేదా, రేపటికి జైల్లో పంపిస్తారా లేదా ఎవరినైనా, ముఖ్యమైన పాత ముఖ్యమంత్రి మీద జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెడతారా లేదా, ఎవరైతే టీటీడీ చైర్మన్గా పనిచేశారో భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరి మీద ఆరోపణలు ఉన్నాయి, ధర్మారెడ్డి ఇష్టారాజ్యంగా చేశాడు ఈవోగా, ఇక అందరూ మాట్లాడతారు సహజంగా.
అవును అవును
అయితే ఇక్కడ సమస్య ఏమిటంటే ప్రభుత్వం అంత మనం మాట్లాడేంత సులభంగా చేయలేదు, ఎవరిని పడితే వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెట్టడం అంత ఈజీ కాదు అది.
యా సార్.
ఇక్కడ ఇంపార్టెంట్ ఏమిటంటే ఇంతకుముందు నేను మెన్షన్ చేశాను, ఎంక్వైరీ ఇప్పుడు స్టార్ట్ చేయటం కాదు, జూన్లో స్టార్ట్ చేశారు, దానిలో భాగంగానే ఈ విషయాలు తెలిసినాయి.
అవును
ఇది చాలామంది గమనించడం వల్ల ఏదో సడన్గా ఎక్కడి నుంచి ల్యాబ్ నుంచి రిపోర్ట్ రాలా, దాని ముందు చాలా జరిగింది తతంగం, నేను చెప్పింది వివరించింది అంతా కూడా.
అవును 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 అవును
సో ఈ జరిగిన టైంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీ మొదలుపెట్టారు. Not only about ghee, ghee అనేది ఒకటే, యాక్చువల్లీ చాలా ఇష్యూస్ ఉన్నాయి టీటీడీలో, చాలా విమర్శలు ఉన్నాయి కదా.
sir. అవును
బోల్డెన్ డబ్బులు ఖర్చు పెట్టారు, రోడ్లు వేసుకున్నారు ఆ డబ్బులతోటి, ఏదేదో టెండర్లు ఇచ్చుకున్నారు ఎవరెవరికో, ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
అవును
సో వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయడానికి పెడితే వాళ్ళు ఆగస్టు పన్నెండు, పదహారు, పదిహేడు మూడు తేదీల్లో ఏడు షోకాజ్ నోటీసులను వైవి సుబ్బారెడ్డి గారికి ఇచ్చారు
సార్. ఓకే.
ఎంక్వైరీలో భాగంగా.
ఏడు షోకాజ్ నోటీసులు ఏడు ఆరోపణల మీద ఇచ్చారు, రకరకాల ఆరోపణలు.
సార్.
ఓవరాల్గా ఏంటంటే మిస్అప్రోప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ టీటీడీలో ఇట్లాంటివి. అయితే ఇందులో ఏడు ఆరోపణల్లో మూడో ఆరోపణ ఏంటంటే ఇదిగో ఈ ప్రసాదాలు లేకపోతే ఇతరత్ర పదార్థాలు కొనుగోలు, అందులో ఆవు నెయ్యి కూడా ఉంది.
Sir.
అది మూడవ ఎలిగేషన్ యాక్చువల్గా అందులో వాళ్ళ ఆయనకి ఇచ్చిన షోకాజ్ నోటీసుల్లో.
Okay. Sir.
అందులో వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ ఎట్లా చేస్తున్నారు, ఫుడ్ టెస్ట్ అనాలిసిస్ ఎట్లా చేస్తున్నారు, మీరు టెండర్లు గత విధానం మార్చి అంతకుముందు లిమిటెడ్గా కొంతమందినే ఇచ్చేవాళ్ళు, మీరు ఓపెన్ టెండర్ పెట్టేసి ఎందుకు చేశారు, ఎందుకు ఈ మార్పులు జర జరపాల్సి వచ్చింది, ఎవరు మీకు రికమెండ్ చేశారు ఈ మార్పులు చేయమని అని ఇట్లాంటి ప్రశ్నలు ఏవో చాలా ప్రశ్నలు వేశారు ఈ షోకాజ్ నోటీసుల్లో. ఇక్కడ ఏమైంది, ఆయన సుబ్బారెడ్డి గారు ఏం చేశాడు, అవి తీసుకొని వాళ్ళకు లెటర్ రాశాడు. ఏంటంటే నాకేం గుర్తులేదు అప్పటివి, మీరు అన్ని రికార్డులు నాకు పంపిస్తే నేను అది చూసి రాస్తాను అని.
Sir.
అయినా వాళ్ళు అదేం పట్టించుకోకుండా విజిలెన్స్ వాళ్ళు మళ్ళీ ఇంకోసారి లెటర్ రాశారు. అప్పుడు ఆయన మొన్న అంతలోకి ఈ గొడవ కూడా అయింది, ఇది బయటపడింది. వెంటనే హైకోర్టుకి వెళ్ళాడు.
సార్.
ఇప్పుడు హైకోర్టు మొన్ననే వెళ్ళాడు ఈ గొడవ రాగానే. హైకోర్టులో ఏమైనా వేశాడు ఇప్పుడు ఈయన, ఈ విజిలెన్స్ డిపార్ట్మెంట్కి టీటీడీ మీద ఎంక్వైరీ చేసే అధికారమే లేదు, అసలు జ్యూరిస్డిక్షనే లేదు. ఎందుకంటే టీటీడీ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల ఒక సంస్థ, దాని పరిపాలనా వ్యవహారాలను అదే చూసుకుంటుంది, గవర్నమెంట్కి ఏ రకమైన అధికారాలు లేవు, విజిలెన్స్కి అసలే అధికారాలు లేవు, కాబట్టి నా మీద విచారణ చేయటం కుదరదు అని చెప్పి మీరు చెప్పండి దయచేసి అని కోర్టులో వేశాడు.
సార్.
అది ఇప్పుడు ఆ పిటిషన్ ఉన్నది.
అవును అవును
ఇక్కడ చెప్పాల్సింది ఏమిటంటే రెండు పాయింట్లు. ఒకటేమో వైసీపీ వాళ్ళు ఆల్రెడీ మీరు ఎంక్వైరీ వేయండి ఇవన్నీ చెప్పటం కాదని అంటున్నారు.
అవును
ఇంకో వైపున ఎంక్వైరీ నడుస్తూ ఉంటే దాన్ని ఆపండి, అసలు జ్యూరిస్డిక్షన్ లేదు, దానికి పరిధి కాదు, టీటీడీ దాని పరిధి కిందకి రాదు అని చెప్పి ఒక పిటిషన్ వేశారనేది ఒక పాయింట్.
సార్. అవును
రెండవది, ఇక్కడ ఈ ప్రాసెస్ అనేది చాలా గవర్నమెంట్లో సంక్లిష్టంగా ఉంటుంది. ఇప్పుడు అందరూ ఏమిటి ఆ ఊరికి చెప్తారండి ఎవరి మీద యాక్షన్ తీసుకోరు అంటారు. యాక్షన్ ఎట్లా తీసుకుంటారు? ఎవరినైనా ఇప్పుడు అరెస్ట్ చేసి జైల్లో పెడితే అరగంటలో కోర్టు వాళ్ళకి ఇచ్చేస్తుంది బెయిల్.
అవును అవును అవును
ఎందుకంటే దానికి మెటీరియల్ ఉండాలి, ప్రాసెస్ ఉండాలి.
అవును
చాలామందికి ఆ లీగల్ ప్రాసెస్ గురించి తెలియదు. ఆ ప్రాసెస్ చేయకపోతే కోర్టు ఊరుకోదు.
అవును అవును
నువ్వు షోకాజ్ నోటీస్ ఇవ్వాలి, సమాధానం తీసుకోవాలి. వాడి సమాధానం వెంటనే ఇవ్వకుండా నేను ఇంకో నెల తర్వాత ఇస్తాను, నాకు బాగాలేదు ఆరోగ్యం అంటే నువ్వు వినాల్సిందే.
న్యాయపరమైన ప్రక్రియ అవును అవును
ప్రక్రియ ఉంటుంది, ఆ ప్రక్రియ ప్రకారం వెళ్ళకపోతే కుదరదు.
అవును
ఇవన్నీ అయిన తర్వాత మధ్యలో కోర్టులో వేసుకుంటాడు, ఇట్లా రెండు నెలల తర్వాత వేసుకున్నాడు. ఇప్పుడు అది ఎంతకాలం నడుస్తుందో తెలియదు.
సార్.
సో ఆ తర్వాత ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి అందరూ కూడా వేరు వేరుగా మళ్ళీ కోర్టులకు వెళ్ళొచ్చు.
సార్.
ఇప్పుడు ఆ ఏఆర్ ఫుడ్స్ అనేవాడికి ఆల్రెడీ బ్లాక్ లిస్ట్ చేశాము అని చెప్పారు, వాడికి మేము ఫైన్ వేస్తామని నోటీస్ ఇచ్చారు, వాడు కోర్టుకు వెళ్తాడు, మళ్ళీ నడుస్తుంది కొంతకాలం.
అవును. అవును
వాడిని ఏం వృద్ధి లేరు కదా వీళ్ళు.
అవును
చాలామంది ఏమిటంటే ఇంత ఘోరం జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది, తక్షణం తీసుకొచ్చి శిరచ్ఛేదం చేయాలి అందరికీ అంటారు.
అవును
ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అంత తేలిగ్గా చేయలేరు.
అవును అవును సార్.
అంటే గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే కొంత అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా చేశాడు కాబట్టి అందరూ అట్లా చేసేయచ్చు, ఎవరినైనా పట్టుకెళ్ళి జైల్లో వేయచ్చు, అలాంటి ఆలోచనలు ఏదో ఉన్నట్టున్నాయి.
సార్. సార్.
కానీ ఆ కాంప్లికేషన్స్ ఉన్నాయనేది నేను చెప్పదలుచుకున్న విషయం. దీని మీద ఎంక్వైరీ నడుస్తోంది, ఆ విచారణ వ్యవహారం అంతా నడుస్తున్నాయి. ఇప్పటివరకు మనకు అర్థమైన విషయం ఏంటంటే దీని మీద ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, సీరియస్గా ఉన్నారు వీళ్ళు అనే విషయం అర్థమవుతూనే ఉంది. కాబట్టి వాళ్ళు చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ బహుశా ప్రజలు, భక్తులు ఎక్స్పెక్ట్ చేసినంత ఫాస్ట్గా ఈ చర్యలు ఉండకపోవచ్చు, ఎందుకంటే సిస్టంలో ఉండేటువంటి సమస్యల వల్ల.
Yes, thank you sir, thanks for your analysis.